హాయ్ అండి. పిట్ట కొంచెం కూతగనం, అమ్మో పొట్టివాళ్లే కానీ గట్టివాళ్ళు అని ఇలాంటి సామెతలు వినే ఉంటాం కదా. ఆ సామెతలన్నీ దీనికైతే పర్ఫెక్ట్గా వర్తిస్తాయండి. ఇది వచ్చేసి మినీ గీజరు, చాలా వర్తబుల్, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇది ట్రావెలింగ్లో కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇది ఎలా యూజ్ అవుతుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ మా వారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇది హీట్ ఎక్కువ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా, అంటే ఓవర్లోడ్ హీట్ అయినప్పుడు ఈ పైన బ్లాక్ బటన్ ఉంది చూసారా, అది నొక్కాలి. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే గ్రీన్ బటన్ ఆఫ్ అయిపోయి రెడ్ బటన్ ఆన్ అవుతుంది. సో అప్పుడు ఆ బటన్ ప్రెస్ చేయాలి. ఇంక ఇక్కడ మనకి ఇది వచ్చేసి కరెంటుకి స్విచ్ బోర్డుకి మనం కనెక్ట్ చేసుకోవడానికి ప్లగ్ ఇచ్చారు. రొటేట్ చేసుకోవచ్చు అనమాట. బకెట్ ఎటు ఉంటే అటు మనం దీన్ని కూడా తిప్పుకోవచ్చు. ఇలాగా ఇలా మనకు ఒక పైప్ అయితే వస్తుంది. దీన్ని మనం ఒక సైడ్ ఏమో ట్యాప్కి కనెక్ట్ చేయాలి, అండ్ ఇంకో పక్కనేమో ఇక్కడ మనం గీజర్కి కనెక్ట్ చేయాలి. ఇదేం లేదు, జస్ట్ హీటర్ ఉంటుంది దాని లోపల అంతే. ఒక సైడ్ నుంచి వాటర్ లోపలికి తీసుకొని దాన్ని వేడి చేసి ఇంకా ట్యాప్లో నుంచి మనకి బయటికి పంపించేస్తుంది. అందులో వాటర్ స్టోరేజ్ అయితే ఉండదు. నాకు తెలిసి ఇది చాలా సేఫ్ అని కూడా చెప్పచ్చు. చాలా ఈజీగా కూడా మనం ఫిక్స్ చేసేసుకోవచ్చు. జస్ట్ బాత్రూంలో మనం మేకుకు పెట్టేసేసుకొని యాజ్ యూజువల్గా ప్లగ్ కనెక్ట్ చేసేసుకొని ఇక్కడ చూసారా ట్యాప్ వాటర్ ఆన్ చేసాము. ఆ ట్యాప్ వాటర్ ఇందులోకి వెళ్ళి హీట్ అయ్యి మనకి బయటికి వస్తున్నాయి. స్విచ్ ఆన్ చేసుకోవడమేనండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మాకు దొరికింది. మేము విజయవాడ నుంచి తెచ్చుకున్నాము. కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు పడింది. మీరు ఎవరైనా తీసుకోవాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ప్రోడక్ట్ ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసి అప్పుడు కొనుక్కోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.